ఆ పదార్థం తినొద్దు, ఈ పదార్థం తినొద్దు, అక్కడ పాపం ఇక్కడ పాపం, ఆత్మ శరీరం వేరు, ఇవన్నీ వినడానికి ప్రాక్టీస్కి బాగుంటాయేమో కానీ ఒకడిని ఒకడు కంట్రోల్ చేసుకోవడం అసాధ్యం. అంటే నన్ను నేను నిగ్రహించుకొని నీతిగా భక్తిగా బ్రతకడానికి నా ప్రాక్టీసులు నాకు పనికి రావు. నన్ను నేను నిగ్రహించుకుని నన్ను నేను కాపాడుకోవాలంటే ఒకే ఒక్క సూత్రం, నజరేయుడైన యేసుని మాత్రమే చెప్పండి వెంబడించాలి. ఆ రోజు చేస్తున్నారట. వాళ్ళు ఏం చేస్తున్నారు? చేయాలి అనగా దైవత్వం యొక్క సర్వ పరిపూర్ణత శరీరముగా క్రీస్తునందు. ఎందుకు ఈ మాట అన్నారు వాళ్ళు? ఎందుకు ఈ మాట అని చెప్పండి. దైవత్వం యొక్క సర్వ పరిపూర్ణత క్రీస్తునందు నివసించు సంపూర్ణంగా శరీరముగా క్రీస్తునందు, శరీరముగా అంటే సంపూర్ణంగా శరీరమందు నివసించింది. నేను ఎందుకన్నారంటే వీళ్ళు ఏమంటున్నారు, ఒక ఆత్మ అక్కడ పుట్టింది, భూమి మీదకి వచ్చింది, యేసులోకి దూరింది, మళ్ళీ వెళ్ళిపోయింది అంటున్నారు. కాదు కాదు, ఆయన ఎప్పుడూ సంపూర్ణ శరీరంలో సంపూర్ణ దేవుడు చెప్పండి, సంపూర్ణ మానవుడుగానే ఈ భూమి మీద నివసించి. అయినా మానవుడు అనగానే పౌలు ఒక పత్రిక రాస్తాడు, ఇంటికి వెళ్తారు చదవండి. మనిషికి ఆత్మను వేరు చేసిన, ఆత్మకి శరీరాన్ని వేరు చేసిన మనిషి సంపూర్ణుడు కాదు. మనిషి అనగానే శరీరము ఆత్మ. అందుకే పౌలు గారు ఏమంటారంటే ఆత్మకి శరీరం లేకపోతే వస్త్రాలు లేని ఒక వ్యక్తి నగ్నంగా నిలబెడితే ఎంత అసహ్యంగా ఉంటుందో, ఆత్మకి శరీరం లేకపోయినా నిత్యత్వంలో కూడా మనిషి ఎలా ఉంటాడట చెప్పండి, నగ్నంగా ఉంటాడు. అంటే పౌలు గారి అపోస్తుల బోధలు ఏంటంటే ఆత్మ ఉండాలి చెప్పండి, శరీరం ఉండాలి. తత్వజ్ఞాన ఫిలాసఫీలు ఏంటంటే ఆత్మ ఉంటే చాలు చెప్పండి, శరీరం లేదు. ఈ ఫిలాసఫీని వాళ్ళు గట్టిగా ఎదిరించారు. మరియు ఆయన యందు మీరును సంపూర్ణులై ఉన్నారు. ఆయన సమస్త ప్రధానులకు చెప్పండి, అధికారులకు శిరసైనడు. ఈ మాట ఎందుకు వాడుతున్నారు? దేవుళ్ళో దేవుడు కాదు ఈయన, అధికారులు అధికారి కాడు ఈయన. బాగా చెప్పాలి, మీరు అనుకున్న దూతల్లో ఒక దూత కాదు ఈయన. ఈయన చెప్పండి, మీరు అంటున్న ప్రతి దానికి ఈయన అధికారి. ఈయన లేకుండా ఏది లేదు, ఈయన లేకుండా ఏది కలగలేదు, ఈయన లేకుండా ఏది రాదు. ఆ రోజు ఫిలాసఫీతో ఎంత పెద్ద ఫైట్ చేస్తే పత్రిక రాస్తాడండి. సోక్రటీస్ ప్రభావం ఎంత గట్టిగా పడి ఉంటుంది, ప్లేటో ప్రభావం ఎంత గట్టిగా పడి ఉంటుంది, అరిస్టాటిల్ ప్రభావాలు ఎంత గట్టిగా సంఘమే పడ్డాయి. అంటే సంఘానికి ఆ రోజు తత్వజ్ఞానం ఎక్కువైపు ఆ రోజులు ఏమని చెప్పినా బతుకున్న కాలం తిందాం, తాగుదాం, ఎగురుదాం, చచ్చిపోయి ఎవడు చూస్తారు, అయినా మన ఆత్మకి ఏమి ఏని చెప్పండి పట్టో, మన బతుకుండగానే తిందాం, తాగుదాం, ఎగురుదాం. ఈ కొరింథీ పట్టణానికి కానీ కొలసీ పట్టణానికి కానీ ఈ ఫిలాసఫీలు ఎక్కడి నుంచి వచ్చినాయి అంటే ఇవన్నీ పక్క పక్క ప్రాంతాలు కనుక ఆ ప్రభావం వీళ్ళ మీద పడింది. వాటిని ఎదిరించి సత్యాన్ని చెప్పి మళ్ళీ ప్రజలను ఎథిక్స్లో నిలబెట్టిన బోధ ఎవరిదంటే అపోస్తులది. పౌలు గారు కానీ అపోస్తులు కానీ ఫైటింగ్ ఎవరితో చెప్పనా చెప్పండి? హైదరాబాద్ వైజాగ్లో ఉన్న వాళ్ళతో కాదు చెప్పండి, ఎవరితో? The great philosopher, Greek తత్వజ్ఞానం వెలుగున్న వారితో ఫైట్. వాళ్ళకి ఏ తరానికి ఉండాల్సిన తలపోటు ఆ తరానికి ఉందా లేదా? మన తలపోట్లు మనకున్నాయి, వాళ్ళ తలపోట్లు వాళ్ళకు ఉన్నాయి. వాళ్ళ రేంజ్కి అది చెప్పండి, మన రేంజ్కి ఇది. ఆ అబద్ధికులు వాత వేయబడిన మనస్సాక్షి గలవారై అనుభవజ్ఞానం లేకుండా వాళ్ళు అంటారట, కొన్నిటి తినుట మానవలనని దేవుడు సృష్టించిన ప్రతి వస్తువు మంచిది, కృతజ్ఞతలు చెల్లించి పుచ్చుకునే ఏది నిషిద్ధం కాదని పౌలు గారు చెప్తుంటే వాళ్ళు అన్నారట, కొన్ని తినకూడదు, పెళ్ళిళ్ళు చేసుకోకూడదు, ఇలాంటి అపవిత్రత అంటించకూడదు. అంటే ఫిలాసఫీ రకరకాలుగా ట్రాన్స్ఫార్మ్ అవుతుంటే వీళ్ళు మాట్లాడి చెప్పిన ఆత్మ మాత్రమే పరిశుద్ధమైనది, ఈ భూమి మీద ఏది చెప్పండి పరిశుద్ధమైనది. అంటే కొన్ని తినకూడదు, కొన్ని తాగకూడదు, కొన్ని ముట్టుకోకూడదు, అంటే మీరు ఇవి మాత్రమే తినాలి. అంటే ఫిలాసఫీ రకరకాల పాయింట్లు విస్తరించింది. అవేమి మీరు పాటించాల్సిన అవసరం లేదు. వాళ్ళ దయ్యాల బోధ చేస్తున్నారు. ఇప్పుడు చెప్పండి, దయ్యాల బోధ అంటే ఏంటి చెప్తున్నా? దయ్యాల బోధ అంటే చెప్తున్నా, వాళ్ళు నమ్ముతున్న దేవుళ్ళు దేవతలు ఏవైతున్నామో ఆ ఫిలాసఫీ నుంచి వారు మాట్లాడుతున్నది దయ్యాల బోధ అన్నాడు. వీరిని కొలసి పత్రికలు ఏమంటాడు చూడండి ఒకసారి, నేను ముగిస్తాను. కొలసి పత్రిక రెండో అధ్యాయం, కొలసి పత్రిక రెండో అధ్యాయం 20 వచనం నుంచి, మీరు క్రీస్తుతో కూడా లోకం యొక్క మూలపాఠాల విషయంలో మృతి పొందిన వారైతే లోకంతో బ్రతుకుచున్నట్లుగా మనుషుల ఆజ్ఞను పద్ధతులను అనుసరించి చేత పట్టుకునవద్దు, రుచి చూడవద్దు, ముట్టుకొనవద్దు. అంతే ఎంత చెప్పాంగా లాస్ట్ వీక్, శవాన్ని ముట్టుకోవద్దు, శవాల భోజనాలు తినొద్దు, అక్కడికి వెళ్ళొద్దు, ఇక్కడికి వద్దు, ఇలాంటివి మీకు వద్దు, ఆ ఫిలాసఫీలు మనకు సంబంధం లేదు. ఇంకా చెప్తున్నాడు చూడండి, చదవండి. ఏం ముట్టుకున్నా జ్ఞాపకం చెప్పండి, చదవండి చదవండి. అవన్నీ వాడుకొని చేత నశించిపోవును. అట్టివి స్వేచ్ఛారాధన విషయంలో, వినయము విషయంలో, దేహ శిక్ష విషయంలో జ్ఞానరూపకమని అనిపించుకున్నచున్నవు కానీ శరీరేచ్ఛ నిగ్రహ విషయంలో ఏమాత్రము చెప్పండి. ఇప్పుడు చెప్పండి, ముట్టుకోవద్దు, శవం దగ్గరికి వెళ్ళొద్దు, గాలి తగలొద్దు, ఆ పదార్థం తినొద్దు, ఈ పదార్థం తినొద్దు, అక్కడ పాపం ఇక్కడ పాపం, ఆత్మ శరీరం వేరు, ఇవన్నీ వినడానికి ప్రాక్టీస్కి బాగుంటాయేమో కానీ ఒకడిని ఒకడు కంట్రోల్ చేసుకోవడం అసాధ్యం. అంటే నన్ను నేను నిగ్రహించుకొని నీతిగా భక్తిగా బ్రతకడానికి నా ప్రాక్టీసులు నాకు పనికి రావు. నన్ను నేను నిగ్రహించుకుని నన్ను నేను కాపాడుకోవాలంటే ఒకే ఒక్క సూత్రం, నజరేయుడైన యేసుని మాత్రమే చెప్పండి వెంబడించాలి. ఆయన్ని వెంబడించకుండా నేను ఎన్ని ప్రాక్టీసులు చేసినా వినడానికి చేయడానికి దేహ శిక్షణ విషయంలో అంటే శ్వాస మీద ధ్యాస, కొన్ని తినకండి లావ్ అయిపోతారు, ఇవన్నీ ఇక్కడే నేను చెప్తున్నాను. ఎప్పుడైనా యోగా సబ్జెక్ట్ మనది ఎక్కడవే ఇవన్నీ ఏవైతే ఇవన్నీ జాగ్రత్తగా ఈ ప్రాక్టీస్ ఇవన్నీ బాగుంటాయి, చూడడానికి ఫిట్ కనబడుతుంది, అంతా బాగుంటుంది. కానీ మనల్ని మనం కంట్రోల్ చేసుకోవడం కష్టం. అందుకే నేను చాలాసార్లు చెప్తాను, ఈ సందర్భం వచ్చినప్పుడు ఆడెవడో శ్వాస మీద ధ్యాస నుంచి ఎలాగైనా కంట్రోల్గా ఉండాలనుకున్నాడు అంట. శ్వాస మీద ధ్యాస నుంచి చాలా కంట్రోల్గా ఉండాలనుకుంటా అంటే ఇంకా సిగరెట్లు తాగకూడదు, ఇంకా ఎలాంటి చెడు పనులు చేయకూడదు, శ్వాస మీద ధ్యాస ఉందాం వెళ్తే ఆడికి ధ్యాస టీచర్ గారి మీద ఎక్కువైపోయింది, యోగా టీచర్ గారి మీద. బాధాకరమైన విషయం ఏంటంటే యోగా టీచర్ గారు కూడా ఎక్కువైపోయింది ఆడి మీద. కానీ కట్ చేస్తే సీన్ అంటే ఇద్దరు జంప్ చేయాలని ఇద్దరు వెళ్ళిపోయి అడుగుతున్నాను. స్టూడెంట్ కంటే శ్వాస మీద ధ్యాస ఉండలేకపోయింది, మరి మేడంకి ఏమైంది? అందుకే పౌలు గారు ఏమంటున్నారంటే మనల్ని మనం నిగ్రహించుకోవడానికి ఇవి పనికిరావు. మీరు చదివారనుకుంటాను ఇవన్నీ. మనల్ని అంటే శ్వాస మీద ధ్యాస మాత్రం మనం కంట్రోల్గా ఉంటామా? గాలి తీసిన గాలి మారిపోతాం.
అందుకే చెప్పండి, మనల్ని నేను కొంతమంది అన్నారు అదే కోరికలు రాకుండా ఈ మధ్య ఉల్లిపాయ తినం, ఉల్లిపాయ తినడం మానేస్తే కంట్రోల్ ఉంటారా? పప్పు తిన్న వాళ్ళందరూ మంచి వాళ్ళ అని అడుగుతున్నాను. కొన్ని రుచులు మానేస్తాం, కారం తగ్గించేస్తాం, ఉప్పు తగ్గించేస్తాం, అంత లేదని అంటున్నాను. మనిషి అన్నవాడు కల్ట్, గుర్తుపెట్టుకోండి. వాడి హృదయం పతనమైంది. వాడిని కంట్రోల్ చేయాలంటే కొన్ని తినడం మానేస్తే కంట్రోల్ అవ్వడు, శ్వాస మీద ధ్యాస ఉంటే కంట్రోల్ అవ్వడు, వాడు కొన్ని మానుకుంటే కంట్రోల్ అవ్వడు. వాడిని కంట్రోల్లో పెట్టి అంతర్గతంగా వాడిని బాగు చేసేది ఒకే ఒక్కటే, ప్రభు అయిన యేసుక్రీస్తు. పౌలు గారు ఇది చెప్పడానికి, అపోస్తులు ఇది చెప్పడానికి ఫిలాసఫీని ఎంత గట్టిగా ఎదిరించారు, ఎంత గట్టిగా వాళ్ళతో ఫైట్ చేశారు, ఎంత గట్టిగా వాళ్ళతో ఫైట్ చేస్తే కానీ ఆ రోజుల్లో సంఘాన్ని కాపాడలేకపోయారు. ఒక్క పాయింట్ ఉందని చెప్పి ముగిస్తా. ఆ రోజుల్లో రక్షణ ఎలా వస్తుందంటే ఎవరికైతే జ్ఞానం ఎక్కువ ఉంటుందో వాళ్ళ రక్షణలో ఉంటారని చెప్పారట. ఏలే ఫిలాసఫీలో ఎవరికైతే జ్ఞానం ఎక్కువ ఉంటుందంటే సర్వ జ్ఞానం ఎవరైతే ఎరుగుతారో వారు రక్షణను పొందుతారంటే జ్ఞానం లేని వారికి ఏం రాదన్నమాట, రక్షణ రాదన్నమాట. అందుకే చూడండి పౌలు గారు ఏమంటారంటే జ్ఞానం లేని వారికి రక్షణ లేదన్న మాట వాళ్ళు వాడారు కనుకే వాళ్ళకి చెంప మీద చెల్లిని కొట్టే మాట ఏంటో తెలుసా? క్రీస్తు దేవుని జ్ఞానమై ఉన్నాడు అన్నాడు. ఇప్పుడు చెప్పండి, రక్షణ ఎక్కడుందో చెప్పండి? క్రీస్తులో ఉంది. మీరు జ్ఞానం ఉంటే రక్షణ అంటున్నారు, కానీ అసలు ఆ జ్ఞానమే ఎవరు చెప్పండి? క్రీస్తు జ్ఞానం, దేవుని జ్ఞానం అని అంటే మీరు క్రీస్తుని నమ్మితే కానీ చెప్పండి మీకు రక్షణ లేదు. ఆ టైంలో పౌలు గారు సవాల్ ఇస్తున్నాడు. ఏమంటున్నాడు చూడండి, మొదటి కొరింథీ పత్రిక ముగిద్దాం. మొదటి కొరింథీ పత్రిక మొదటి అధ్యాయం, మొదటి కొరింథీ పత్రిక మొదటి అధ్యాయం 20 వచనం నుండి, మొదటి కొరింథీ పత్రిక మొదటి అధ్యాయం 20 వచనం నుండి. వీరు దూషింపకుండా, మొదటి కొరింథీ పత్రిక మొదటి అధ్యాయం, జ్ఞాని ఏమైను, శాస్త్రి ఏమైను, ఈ లోకపు తర్కవాది ఏమైను. ఎవరు ఈ జ్ఞాని చెప్పండి? ఫిలాసఫర్స్. వాళ్ళు సవాల్ చేస్తున్నాడు, జ్ఞాని ఏమైను చెప్పండి, శాస్త్రం ఈ యొక్క సైన్స్ మాట్లాడుతున్న ఈ శాస్త్రులు ఏమైను, ఈ లోకపు తర్కవాది అంటే ఈ యుగ సంబంధమైన తర్కవాది ఏమైను, ఈ లోక జ్ఞానాన్ని దేవుడు ఎర్రితనంగా చేసి ఉన్నాడు కదా. అంటే దాని అర్థం ఏంటి చెప్తున్నా, ఆ రోజుల్లోనట ఈ ఫిలాసఫర్స్ అందరునట వీళ్ళ మాత్రమే జ్ఞానులట, ఈ జ్ఞానం పొందిన వారికి మాత్రమే రక్షణట, మిగిలిన వారందరూ పోలీస్ పీపుల్స్ అంట, అంటే వీళ్ళు ఎర్రోలు అంట. గుర్తుపెట్టుకోండి, ఎర్రివారు అంటే మిగిలిన వాళ్ళందరూ ఎర్రోలు, వీళ్ళు మాత్రమే జ్ఞానులు. అందుకే చూడండి పౌలు గారు రివర్స్ వస్తున్నారు, అరే ఎర్రోలు సామాన్యులు కాదు చెప్పండి, ఎర్రోలు మీరు అన్నాడు. ఎవరిని? ఫిలాసఫర్స్ని. వాళ్ళు ఏమంటారు? క్రీస్తు లేని జ్ఞానం ఎర్రి జ్ఞానం. మీ జ్ఞానం ఏమైంది? మీ యొక్క శాస్త్రం ఏమైంది? మీ తర్కవాదం ఏమైంది? దేవుడి జ్ఞానానుసారంగా లోకమును తన జ్ఞానం చేత దేవుని ఎరుక్కుంటున్నందున సువార్త ప్రకటనను ఎర్రితనం చేత నమ్మువారిని రక్షించుటకు దేవుని దయాపూర్వక, అంటే రక్షణ ఎక్కడుంది చెప్పండి? మీ జ్ఞానంలో లేదు. రక్షణ ఎక్కడుంది చెప్పండి? మీ మేధాశక్తిలో లేదు. రక్షణ ఎక్కడ ఉందో తెలుసా? దేవుని దయా సంకల్పమైన క్రీస్తు ద్వారానే ఈ మనిషికి చెప్పండి రక్షణ వస్తుంది. కింద చెప్తున్నాడు చూడండి, యూదులు సూచక్రియలు చేయమని అడుగుతున్నారు, గ్రీసు దేశస్తులు జ్ఞానం ఇస్తున్నారు. అటు సూచక్రియల కన్నా, అటు వండర్స్ కన్నా, ఇటు నాలెడ్జ్ కన్నా గొప్పదని చెప్పనా, మేము సిలువ వేయబడిన క్రీస్తుని ప్రకటిస్తున్నాం. అటు యూదులకి మీకు వింత ఏంటంటే నజరేయుడైన యేసుడు. ఆ రోజులు ఎంత ఎదిరించాడు ఆయన. ఇంకేమంటున్నాడు చూడండి, ఆయన యూదులకు ఆటంకముగాను అన్యజనులకు ఎర్రితనముగాను ఉన్నాడు. కానీ యూదులకేమి గ్రీసు దేశస్తులకేమి పిలువబడిన వారికి క్రీస్తు దేవుని శక్తియు చెప్పండి. దేవుని జ్ఞానం ఉంటే రక్షణ రావడం కాదు, క్రీస్తు ఉంటేనే రక్షణ వస్తుంది. ఆ క్రీస్తు దేవుని శక్తియు చెప్పండి జ్ఞానమునై ఉన్నాడు. మీరు క్రీస్తు దగ్గరకు వస్తే తప్ప మీ రక్షణకి దిక్కు దేవానం లేదన్నారు. ఆత్మ మాత్రమే రక్షణ, శరీరం వ్యర్థమైంది కాదు. శరీరము ఆత్మ కలిపితేనే మనిషి. ఆ రోజుల్లో పబ్లిక్ని అవమానించేవారట. ఏమనంటే జ్ఞానం ఉన్నవారు మాత్రమే మనుషులు రక్షణ ఉన్నవారట, మిగిలిన వాళ్ళందరూ ఏంటో తెలుసా? Fools, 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 fools. అందుకే దేవుడు ఏమన్నాడు చూడండి, సహోదరులారా మిమ్మల్ని పిలిచిన పిలుపుని చూడండి, మీలో రోకరీతిని జ్ఞానులైన గనులైన వంశం వారినైనా అనేకులను పిలవబడలేదు. కానీ దేవుడు ఎంపిక చేసుకుంది ఎవరినో తెలుసా? ఫూల్స్ని ఎంపిక చేసుకున్నాడట. గుర్తుపెట్టుకోండి. ఎవరా ఫూల్స్? ఎవరు చెప్పండి? వాళ్ళు ఎవరైతే ఫూల్స్ అంటే ఎర్రోలని మనకు పేరు పెట్టారో అసలు ఫూల్స్ మేం కాదురా చెప్పండి. మీరు సువార్త మీకు ఎర్రితనం కానీ సువార్త మాకు చెప్పండి రక్షణ, దేవుని శక్తి, దేవుని జ్ఞానం. దేవుడు ఎవరిని ఎంపిక చేసుకున్నారు? మీరు తృణీకరించిన ఈ ప్రజల్ని దేవుడు చెప్పండి ఎంపిక చేసుకున్నాడు. మళ్ళీ చెప్తున్నాను, ఎర్రి వారిని ఎంపిక చేసుకున్నాడు, మరీ నోరులేరుని ఎంపిక చేసుకున్నాడు కాదు. ఇక్కడ టెక్స్ట్ ఏంటి చెప్పండి? మీలాంటి ఫిలాసఫీ మాట్లాడుతున్నాను కాదు దేవుడు ఎంపిక చేసుకున్నది చెప్పండి. లోకంలో మీరు తృణీకరించారే, ఫిలాసఫీ ఎరగన్న వారిని తక్కువ చేశారే, అలాంటి వారిని దేవుడు చెప్పండి ఎంపిక చేసుకున్నాడు. ఎర్రోడిని ఎంపిక చేసుకున్నాడు, మరి ఎర్రోడని కాదు, గుర్తుపెట్టుకోండి. పౌలు గారికి సైన్స్ తెలుసా లేదా? పౌలు గారి తత్వజ్ఞానం తెలుసా లేదా? అపోస్తులకి ఎంతో కొంత నాలెడ్జ్ ఉందా లేదా? ఇక్కడ ఎర్రివారు అంటే ఎవరు చెప్పినా మీ ఫిలాసఫీలో లేని వాళ్ళందరినీ ఎర్రోళ్ళు అన్నారు. ఆ ఎర్రివారిని దేవుడు చెప్పండి ఎంపిక చేసుకున్నాడు. అందుకే ఈ సిగ్గు లేకుండా నిలబడిన మేమందరం గర్వంగా చెప్తున్నాం, మేము సిగ్గుపడవలసిన వారం కాదు, క్రీస్తుని బట్టి చెప్పండి అతిశయిస్తున్నాం. ఇప్పుడు మీకు అర్థమవుతుంది, నేను ముగిస్తున్నాను. ఇక ఆ రోజుల్లో మతాలు ఎలా వచ్చాయో చూస్తాం, దేవుళ్ళు ఎలా వచ్చారో చూస్తాం, ఫిలాసఫీ ఎలా వచ్చిందో చూస్తాం. ఆ ఫిలాసఫీతో చెప్పండి అపోస్తులు ఎలా ఫైట్ చేశారో చూస్తాం. అందుకే ఈ కొలొస్సీ పత్రిక చదువుతున్నప్పుడు కానీ, కొరింథీ పత్రిక చదువుతున్నప్పుడు కానీ, అపోస్తుల కార్యం చదువుతున్నప్పుడు కానీ, ముఖ్యంగా ఎథెన్స్ సిటీ చుట్టూ చదువుతున్న విషయాలు చదువుతున్నప్పుడు కానీ, నెక్స్ట్ మనం ప్రకటన గ్రంథంలో బబులోను సామ్రాజ్యం కోసం చదువుతున్నప్పుడు కానీ, ఎందుకు ఇలాంటి పదాలు క్రొత్త నిబంధనలో వాడారంటే ఇన్ని ఫైట్లు, ఇంత చరిత్ర వెనకాల చెప్పండి నడిచింది కనుక. ఇది అర్థం కావాలంటే ఖచ్చితంగా చెప్పండి, క్రొత్త నిబంధన అర్థం కావాలంటే ఖచ్చితంగా చెప్పండి, ఇవి ఎంతో కొంత కనీసం ఒక్కసారైనా అలా వినాల్సిందే. ఆడెవడ అన్నాడట, ఇలా విని ఇలా పోయిందండి నాకు ఉండలేదండి అన్నాడట. నీకు ఎలా విని ఇలా ఎందుకు పోతుందంటే మధ్యలో అది లేదా అన్నాడట. చెప్పండి అది మరి మధ్యలో ఎంతమందికి నీకు ఎలా విని ఎలా ఎందుకు పోతుంది, మధ్యలో అది పని చేస్తలేదు అని చెప్పండి. అది పని ఇవి నాకు పెద్ద విషయాలండి ఇవి, అది పెద్దగా అర్థం, పెద్ద అర్థం కానంత విషయాల. చరిత్ర అంటే పెద్ద ఏది అనుకోకండి, ఏదో కథలాగా వినండి. ఫిలాసఫీ అంటే పెద్ద ఏదో అనుకోకండి, వాళ్ళ మేధాశక్తిని దోసింది, అది వినండి. ఇవన్నీ ఎందుకు వినాలంటే నువ్వు నమ్మింది ఎంత గొప్పదో చెప్పండి నీకు తెలియాలి. ఏతు అడుగు ప్రతి వానికి చెప్పండి, నువ్వు సమాధానం చెప్పాలి సాత్వికంతో. ఆ మనిషిని కూడా ఇంత వాస్తవం అని నీ ప్రభులోకి వారిని రప్పించాలి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.